హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారు కదండి, మనం ఈరోజైతే నువ్వు పప్పు కూరని వండుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా ఇక నువ్వు పప్పు కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక దీనికోసమైతే మీరైతే ముందుగా ఒక స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకొని చక్కగా అందులో ఆయిల్ అయితే వేసుకోండి. అలా ఆయిల్ని వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్రని వేసుకున్న తర్వాత మీరు ఎక్కువగా నువ్వు పప్పు కర్రీ కోసం అయితే మీరు కాస్త ఎక్కువగానే ఉల్లిపాయలను అయితే తీసుకోవాలండి. అయితే ఉల్లిపాయల్ని మీరు హాఫ్ కేజీ కానీ పావు కేజీ వరకైనా కట్ చేసి పెట్టుకోండి. చాలా చక్కగా మనకు నువ్వు పప్పు కర్రీ అవుతుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనం ఆవాలు జీలకర్రని వేసుకున్న తర్వాత ఇందులో ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయకుండా చాలా చక్కగా చక్కటి గ్రేవీతో కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇక ఆ తర్వాత మీరు ఉల్లిపాయలనైతే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా పసుపుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇక చివర్లో మనం ఏం చేయాలంటే ఒక చక్కటి పేస్ట్ని అయితే వేసుకోవాలండి. ఇక ఆ పేస్ట్ వచ్చేసి ఏంటంటే మనకు నువ్వు పప్పు ఉంటుంది కదండి, అలా నువ్వు పప్పునైతే తీసుకొని అందులో మనం ముందుగానే నువ్వు పప్పుని చక్కగా వేయించుకొని పెట్టుకోవాలి. వేయించుకొని అందులోనే మనం సాల్ట్ని, రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక ఈ పేస్ట్ని తీసుకొని మనం ఫ్రై అవుతున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇందులో యాడ్ చేసేసుకొని మనం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు చక్కటి గ్రేవీతో నువ్వు పప్పు కర్రీ చాలా బాగుంటుంది. ఇక మనం ఆయిల్ అనేది పైనకి తేలుతూ ఉన్నప్పుడు మనం ఉప్పు కారం సరిగ్గా ఉందో లేదో చూసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేస్తే సరిపోతుంది. మీకు నచ్చితే కనుక కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక మనం ఈ నువ్వు పప్పు కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ కర్రీని మనం ఇందులో ఈ వంకాయ కర్రీలో వేసినా కూడా చాలా బాగుంటుంది, చక్కటి టేస్టీ అయితే వస్తుంది. ఇక మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.